గ్రేటర్ ఎన్నికల తేదీ దగ్గర పడటంతో నేతలు ప్రచార జోరు పెంచుతున్నారు. ఈ నేపథ్యంలోనే మూసారాంబాగ్ బీజేపీ అభ్యర్థి బొక్క అరుణ మధుసూదన్ రెడ్డి ఇంటింట ప్రచారం నిర్వహించారు. స్థానిక సలీంనగర్ ఏరియాలో పర్యటించిన ఆమె అక్కడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. నిత్యం అందుబాటులో ఉంటానని ప్రజలకు హామీ ఇచ్చారు. బీజేపీకి ఓటు వేసి మోదీ, సంజయ్ నాయకత్వాన్ని బలపరచాలని ఓటర్లను వేడుకున్నారు.
ముసారాంబాగ్ డివిజన్ 25వ వార్డు అభ్యర్థిగా నన్ను నియమించిన బండి సంజయ్ గారికి ధన్యవాదములు. ఈరోజు నేను చేసిన ప్రచారం మంచి రెస్పాన్స్ వచ్చింది.
ప్రజలు ఎలా మీకు రెస్పాండ్ అయ్యారు? అంటే సమస్యల గురించి ఏమైనా మిమ్మల్ని అడిగారా?
నరేంద్ర మోడీ గారి పథకాలకి ప్రజలు ఆకర్షితులు అవుతున్నారు.
మీకు మీ దృష్టికి వచ్చిన సమస్యలు ఏంటి మేడం?
అందరికీ ఎవరికి సరిగ్గా అందలేదు.
ప్రజలు ఎట్లా ఆహ్వానిస్తారు?
జనతా పార్టీ గెలిస్తే, నన్ను గెలిపిస్తే నేను 25,000 వరద సాయం ఇప్పిస్తాను. వరద సాయము కొంతమందికే అందింది. ఈరోజు నేను ప్రచారానికి వెళ్తే ఈ సమస్యలను చెప్పారు. భారతీయ జనతా పార్టీ గెలిచిన తర్వాత నేను అందరికీ 25,000 వరద సాయం ఇప్పిస్తాను. ఇంటి ఓనర్స్కే ఇచ్చారు, రెంటర్స్కి ఇవ్వలేదు. అది కూడా సగం సగమే ఇచ్చారు.
Commission base.
10,000లో 5,000 కమిషన్ తీసుకొని 5,000 వాళ్ళకి ఇచ్చారు. మోడీ గారు దేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నారు. నేను కూడా ముసారాంబాగ్ డివిజన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తాను, పరిష్కరిస్తాను.